వినండి, ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు జరిగినటువంటి ఎన్నికల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ చరిత్రలో ఎన్నడూ ఎక్కడా లేనటువంటి చరిత్ర వెంకట్రావుపేట సృష్టించింది. అది ఆ విజయం మొత్తం కూడా ప్రజలదే తప్ప మాది కాదు. ఎందుకనంటే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలకు పోకుండా ఒక్క వార్డు కానీ సర్పంచ్ కానీ ఏది గెలవకుండా ఎక్కడ ఉన్నటువంటి కూడా పరిస్థితి లేదు. ఇలా 70 ఏళ్ళు పాలించినటువంటి ఒక పార్టీ, అట్లాగే సంబంధించినటువంటి ఒక పెద్ద మనుషులు మొత్తం ఒక పక్క, యువకులకు సంబంధించినటువంటి మార్పు కోసం కోరేటువంటి యువకులు వార్డులు గెలుచుకోవడం, దాంతో పాటు సర్పంచ్ గెలుచుకోవడం చరిత్రలో ఎక్కడ ఈ విజయం మనది. ఈ విజయంలో ఏ సమస్య వచ్చినా సరే ఆ రోజు అదే చెప్తున్నాం, ఈ రోజు అదే చెప్తున్నాం, ఎప్పటికైనా అదే చెప్తాం. ఏ సమస్య వచ్చినా సరే నలుగురం కూర్చొని సమస్య పరిష్కారం చేసుకునేంత వరకు పోరాడదాం. అంతే తప్ప వాళ్ళు చేసినట్టు కానీ వాళ్ళు చేసినటువంటి విధంగా ఒక్కరే కూర్చొని కుటుంబానికి ఇచ్చేటువంటి పద్ధతి ఖచ్చితంగా మానుకుంటుంది. అది మా నుంచి ఉండదు. ఏ సమస్య వచ్చినా సరే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్లు కానీ సర్పంచ్ కానీ వీళ్ళ వల్ల కాకపోతే నేను కూడా వస్తాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రవీణ్ అన్న, అట్లాగే ప్రమోద్, ఇట్లా అట్లా అనేక మంది, రాజుగారు, ఇట్లా అనేక మంది ఉన్నాం. కాబట్టి మీరంతా ఏం అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఏ సమస్య వచ్చినా సరే ఖచ్చితంగా మీ వెనక మీ అంతా ఉంటాం. మీరు కూడా మా వెనక ఉండండి. అందరం కలిసి
నమస్కారం. మీరంతా ఏ సమస్య వచ్చినా మేమున్నాం. మనమందరం ఒకటే. ఏ భేదాలు ఉండవు, కుల భేదాలు ఏమి ఎటువంటి భేదాలు లేకుండా అందరం కలిసి మన గ్రామ అభివృద్ధి చేసుకుందాం.
ప్రవీణ్.